నేను మంచి మాటతోనే నిన్న నిన్న ఒక టీవీ ఆయన ఎవరో పుణ్యం కట్టుకుంటే అలా మాట్లాడి నేను తిట్టుడు బంధు పనిషుడు భయం చెప్పిన. అయితే నువ్వు తిడుతున్నావు అని ఎవరైతే నా మీద దాడి చేసే పెద్ద మనుషులు ఉండో వాళ్ళు నాకు మంచిగా దొరికిందని నిన్న. ఇప్పుడు అర్థమైందా ఎందుకు తిట్టినావు బిడ్డ అని కూడా అడిగిన. మీరు నేను తిడితేనే ఇప్పుడు మీరు ఒప్పుకున్నారు, ఇప్పుడు రాండి అని చెప్పినాను. దున్నుక మొదలు పెడదాం వారి ఏడాడ దుందామా మరి నా ఎంబడి రావాలా వస్తారా అని అడిగినా వస్తామన్నారు. వస్తారా సస్తారా ఇప్పుడు వెళ్ళిపోతుంది. ఇప్పుడు జయశంకర్ గారు చెప్పారు, ఇంతకుముందు ఎవరో మనోళ్ళే పాటలు రాసి పాడిండ్రు. ఒక్కటంటేనేమో ఏడు వస్తుంది, నేను ఏడు మాట బాయిల బాయిల సూది పడ్డ కథ కోదండరాం సార్ చెప్పింది కదా. సూది పోయి బాయిల పడ్డది ఎట్లా తగరా అంటే యాభై ఏళ్ళ వచ్చిన వాళ్ళ ఏదో చెప్పోదారు తప్ప సూది రాదు, వీడు కుట్టుకోడు. సూది సూది కానే ఉన్నది, కడ మీద ఉన్నాడు, గడ మీద ఉన్నాడు, అంతే కదా. ఒక్కదాన్ని అన్యాయం అంటే ఏడు వస్తే నేను కొన్ని ప్రశ్నలు ప్రభుత్వానికి అడిగినాం, జవాబు లేదు, రాదు కూడా మాకు తెలుస్తుంది. ఇప్పుడు నేను మాట్లాడినా ఇది అరణ్య రోదనమే, కానీ అడుగుతున్నాం, ధర్మం కాబట్టి అడగాలి. ఒక ఆయన ఎవరో పెద్ద మనిషి రాసిండు పాయిండు, పాపం నాకు అది తప్పు పోతే క్షమించాలి, రాసిన ఆయన కూడా నాకు ఆదుకున్న కాబట్టి నేను చెప్తాను. విద్యా విషయం జయశంకర్ గారు చెప్పిన ఉద్యోగాలు అంటే కార్యక్రమం పోతే కదా, నౌకరు దొరికితే చదువుకున్నానికి దొరికే. తెలంగాణలో బడులే లేవు, బడి పెట్టరు తెలంగాణలో. దబ్బన ఉంటే అర్రలు లేవు, అర్ర అంటే గది, చెట్ల కిందనే చదువుకుంటారు ఎవరు పోరగాళ్ళు, నీడ తిరిగినట్టు తిరుగుతుంటారు. అంటే ఇడిపోతుంటే నీడ ఇటైతే ఇటు కూర్చోవాలి, రూమ్ లేదు కదా, ఇటు పోతే ఇటు కూర్చోవాలి, చెట్టు చుట్టూ నీడ తిరిగినట్టు తిరుగుతుంటారు. పోరలు ఉంటే పంతులుండరు. మూడు బళ్ళకు ఒక టీచరే, ఇది వెనక మొత్తుకుంటారు మన టీచర్లే. మూడు బళ్ళు పెడితే ఒక పంతులు చదువు చెప్పాలి. ఏడు తరగతులు ఉంటే ఒక ఒక పంతులు చదువు చెప్పాలి. చెప్తారు అవుతుందా? కరెంట్ పంకన తిరగటానికి ఈ రూములకి ఆ రూములకు ఈ షర్ట్ కింద ఆ షర్ట్ కిందకి ఈ షర్ట్ ఎట కూడా ఒక పంతులు. పోరలు ఉంటే పంతులు లేడు, పంతులు ఉంటే పోరలు రారు. ఎందుకంటే వీడు చెప్పడు వాడు రాడు. తల్లిదండ్రులు ఏం చేయాలి? కూర కమ్మి చేసుకొని అయినా ఖర్చు కమ్మి చేసుకొని అయినా పోరని కొంచెం వేరే బలే వాడతారు.